హలో అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు వచ్చేసి పెద్ద అమావాస్య కదండి ఫ్రెండ్స్. మటన్ అయితే తీసుకొచ్చామన్నమాట. కారము పసుపు అయితే కలిపి పెట్టేశాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చికెన్ అన్నమాట. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. ఈరోజు పెద్ద అమావాస్య పెద్దల రోజు కదండి. పెద్దలకు మటన్ ఎక్కిస్తారు కదండి. మటను, చపాతి, పూరి అన్న, మిర్చీలన్న ఇవన్నీ పెట్టేశారన్నమాట. బియ్యం కూడా ఇచ్చేస్తారన్నమాట. మేము ఉండే దగ్గరికి అయితే పంతులు రాడన్నమాట. మేమే వెళ్ళి ఇచ్చి రావాలన్నమాట. మా అత్తమ్మ అయితే ఎలాగో ఇచ్చేస్తుంది, మేము కూడా ఇచ్చి రావాలన్నమాట. మేము ఉండే ప్లేస్కి రారన్నమాట పంతులు. పంతులు వచ్చేలా బియ్యం తీసుకెళ్తారన్నమాట పెద్దలకి. మా మామయ్యకి అయితే నేను ఈరోజు అయితే నైవేద్యం పెడతానన్నమాట. అందుకే ఈరోజు మటన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. హలో అండి, చూడండి ప్యాన్ అయితే వేడెక్కిందనమాట. నేనైతే చికెన్లోకి ఆయిల్ వేస్తున్నాను. హలో అండి, చూడండి మటన్ అన్నమాట. ఇది మటన్లో అయితే ఆయిల్ వేస్తున్నాను చూడండి. కుక్కర్లో వేస్తున్నాను. రెండు కర్రీస్ అన్నమాట. హలో అండి, చూడండి ఆయిల్ అయితే వేడెక్కిందన్నమాట. నెక్స్ట్ మటన్, బిర్యానీ ఆకు, చికెన్లో, మటన్లో. హలో అండి, ఇప్పుడు ఉల్లిగడ్డలు, మటన్లో కూడా ఫ్రెండ్స్, ఈరోజు పెద్దల అమావాస్య కదా, పెద్దలకైతే బియ్యం ఇస్తారన్నమాట. మేమైతే ఎక్కువ మటన్ తినం కాబట్టి మా మామయ్య మందం తీసుకొచ్చామన్నమాట. నేను తినను, మా ఆయన తింటాడు. మా మామయ్య పెట్టేసి చికెన్ అయితే మా పాపకు నాకన్నమాట. మేము ఉండే ప్లేస్కి పంతులు రాడన్నమాట. మా ఆయన వెళ్ళి బియ్యం ఇచ్చేస్తాడన్నమాట. మా ఆయన మా మామయ్యకి అయితే పెద్దలకి ఈరోజు బియ్యం ఇస్తారు కదండి. బియ్యము, కూరగాయలు ఇలా ఇచ్చేస్తారన్నమాట.
నెక్స్ట్ కొంచెం ఉప్పు, అలాగే మటన్లో రెండు కర్రీస్ ఒక్కసారి చేసేస్తాను అన్నమాట, ఎందుకంటే లేట్ అయిపోతుంది కదండి ఈరోజు. అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచిగా నూనెలో గోలాలి, ఎందుకంటే పచ్చివాసన పోయేదాకా అన్నమాట. హలో అంటే చూడండి ఫ్రెండ్స్, మటన్లో కుడక వేసాను. హలో అంటే చూడండి, కరివేపాకు అయితే వేసాను అన్నమాట. కరివేపాకు చికెన్లో వేసాను. ఇటు వచ్చేసి మటన్ అనమాట. మటన్లో కుడక వేసాను కరివేపాకు. ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలిపోయాయి అన్నమాట. పసుపు అయితే వేసాను అనమాట చికెన్లో. హలో అండి, చూడండి మటన్లో కుడక వేసేసాను. మంచిగా గోలిపోయినాయండి నూనెలో. హలో అండి, చూడండి చికెన్ అయితే వేసేస్తున్నాను అన్నమాట. హలో అండి, చికెన్ అయితే వేసాను కదా, మంచిగా కలిపేస్తాను అన్నమాట. మంచిగా నూనెలో గోలేదాకా. చికెన్ అయితే కలిపేసాను అన్నమాట.
మూత పెట్టేస్తాను కొద్దిసేపు చికెన్కి. ఇప్పుడు మటన్కి మటన్ వేస్తానండి. హలో అండి, చూడండి, మటన్ అయితే కారం గిట్ల కలిపి పెట్టేసాను కదా, కొంచెం కలిపాను అన్నమాట కారము, మీరు టేస్ట్ బాగుంటుందని. హలో అండి, చికెన్ అయితే మంచిగా నూనెలో గోలిపోయింది అనమాట. కారం వేస్తాను ఇప్పుడు. అలాగే వచ్చేసి మటన్ కుడక మంచిగా నూనెలో గోలిపోయింది. కారం కొంచెం వేసాను కదా, పైన మళ్ళీ కొంచెం వేస్తాను ఇప్పుడు. హలో అండి, చూడండి, చికెన్ అయితే కారం వేసి కలిపేస్తాను అనమాట. కొంచెం మూత పెట్టేస్తాను చికెన్ అయితే. చూడండి, మటన్ అయితే మొత్తము నూనెలో గోలిపోయింది అనమాట. కారం కూడా వేసాను కదా, మంచిగా కలిపింది. మొత్తం మసాలాలు అయితే ఇవన్నీ వేసేసి నేనైతే మూత పెట్టేసాను అనమాట కుక్కర్కి. హలో అండి, చూడండి, కుడక పొడి అయితే నీళ్ళలో కలిపి వేసాను అనమాట. పొడిగా వేస్తే గడ్డలు గడ్డలు ఉంటుందని కలిపేసాను అనమాట. ఇప్పుడైతే మసాలాలన్నీ వేసాను, ధనియాల పొడి ఇట్లా. ఇప్పుడు వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేస్తాను అనమాట. హలో అండి, చూద్దాం చికెన్ ఎలా అయిందో. చూడండి, నేనైతే కుక్కర్ అయితే మూత పెట్టేస్తాను. చికెన్ అయితే మంచిగా గొలిపోయింది, కారం అయితే పట్టింది పీసెస్కి అయితే మొత్తము. హలో అండి, కుడక పొడి అయితే వేస్తున్నాను వాటర్లో కలిపి. హలో అండి ఫ్రెండ్స్, చూడండి, మాది కుడక పొడి వేసాను కదా, ఎలా చిక్క పడిపోయిందో చూడండి. మళ్ళీ కొద్దిసేపు మూత పెడతాను, చూద్దామండి చికెన్ ఎలా అయిందో. మొత్తం అయితే పైకి వచ్చేసింది ఆయిల్ అంతా. చికెన్ అయితే అయిపోయిందండి. కొంచెం వాటర్ పోస్తాను అంతే. హలో అండి, చికెన్ అయితే అయిపోయింది. మటన్ కర్రీ కూడా అయిపోయింది అనమాట. కుక్కర్లో కదా తొందరగా అయిపోయింది. హలో అండి, చూద్దాం ఒకసారి లాస్ట్ ఇంకా అయిపోయింది, ఆఫ్ చేసేస్తాను అనమాట. చికెన్ అయితే రెడీ అయిపోయింది, మటన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూడండి, కుక్కర్లో అయితే మటన్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మటన్ చికెన్ పెద్ద అమావాస్య స్పెషల్ అయితే అయిపోయిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మాదైతే మటన్ చికెన్ అయితే అయిపోయిందన్నమాట. చూడండి, నేను ఆఫ్ చేశాను, కుక్కర్లో ఉంది. మటన్ చికెన్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అండి అందరికీ. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.